హలో అండి, ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే పచ్చికారంతో చేసుకునే ఫిష్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దానికోసం ఫిష్ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక షాజీరా, కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించుకుందాం. ఇవి వేగేలోగా మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, ఉప్పు, కొద్దిగా కొబ్బరి పొడి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని వీటన్నింటిని మిక్సీకి పట్టుకుందామండి. ఈలోగా ఈ పోపు వేగిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి వేగనిద్దాం. ఇందాక మనం పచ్చిమిర్చిని మిక్సీకి వేసుకున్నాం కదా, దాన్ని ఈ పోపులో వేసేసి ఒక 5 నిమిషాలు వేగనిద్దాం. ఇలా వేగిన తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని దీంట్లో ఒకటొకటిగా మెల్లగా పెట్టేసుకోవాలండి. ఫిష్ తొందరగా ఉడికిపోతుందన్నమాట. దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకొని స్లోగా ఈ ముక్కల్ని టర్న్ చేసుకోవాలన్నమాట. మరో 10 నిమిషాలు వీటిని ఉడకనిద్దామన్నమాట, ఈ మసాలా అంతా పట్టే విధంగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకోవాలి ముక్కల్ని. అప్పుడే దీనికి ఈ మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు దీనిపై కొత్తిమీర చల్లుకొని మరో 10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే ఫిష్ కర్రీ రెడీ అయిపోతుంది. పచ్చికారంతో చేయడం వల్ల ఈ ముక్కలకు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అనేది అన్నంలో అయినా చపాతీ పైన అయినా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.